K+ News Network presents.
కడప జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ సెక్రెటరీ, 28వ డివిజన్ టిడిపి నాయకులు sk భాషకు ఘనంగా నివాళులర్పించిన ఫ్రెండ్స్ జిమ్ సభ్యులు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు కూడా ఈ విధంగా సమావేశం కావడం చాలా దురదృష్టకరమైన రోజు మనందరికీ. అని ఈరోజు వాళ్ళ మిత్ర బృందం అయితేనేమి, నాకు కొన్ని పేర్లు గుర్తులేవు, మిగతా వాళ్ళు కూడా ప్లీజ్ వచ్చి నా భాష మీ పేర్లు నాకు గుర్తులేవు. ఇప్పుడు ఆయన కూడా బాగా అలాంటి వాళ్ళు కూడా అందరూ రెండు మాటలు మాట్లాడుకుంటూ ముందుగా శ్రద్ధాంజలి కార్యక్రమం. రైట్. అందరూ రండి ప్లీజ్, ఒక్కొక్కరు కూడా. ఫైరోజ్ భాయ్ రండి, అందరూ రండి, నూరు భాయ్ అందరూ ఎవరెవరు ఉన్నారు? రవీనా ఈ పక్క రండి, రవీనా ఈ పక్క ఉన్నారు, ప్రెస్ వాళ్ళు ఈ పక్క వచ్చి రాజు ఇబ్రాహిం గారు, ఫైరోజ్ అన్న ప్లీజ్.
ఈరోజు ఇక్కడ జరగడానికి కారణం ఏమంటే, ముఖ్యంగా కడప డిస్టిక్ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ సెక్రెటరీ మన sk భాష గారు, ఫ్రెండ్స్ జిమ్ మరియు అటువంటి వ్యాపార సంస్థలన్నిటికి కూడా సంబంధించినటువంటి యజమాని sk భాష గారు 12వ తేదీన హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. ఆయన ఒక బాడీ బిల్డర్, ఎంతో కష్టపడేటువంటి ఒక బాడీ బిల్డరు. కానీ ఇప్పుడు అందరికీ శ్రద్ధాంజలి జరపడానికి గాను ఈరోజు ఈ మీటింగ్ జరపడం జరిగింది. ఇందులో వచ్చినటువంటి పిల్ల క్రీడాకారులకు అందరికీ తెలియజేయడం ఏమంటే, అతనికి జరిగినది ఒక సహజ మరణం మాత్రమే. అందరూ చాలా ఈ రూమర్ని క్రియేట్ చేయడం జరిగింది, ఆయన ఎక్కువ వెయిట్ చేస్తూ చనిపోయారనేసి, లేకపోతే ఆయనకేదో వేరే ప్రాబ్లం వల్ల చేయాలి ఇట్లా చనిపోయారని చెప్పేసి ఎన్నో రూమర్లు వచ్చాయి. కానీ అవన్నీ కూడా అవాస్తవం. అవన్నీ వాస్తవం ఏమంటే, ఆయన నార్మల్గా వచ్చారు, షెడ్యూల్ చేసుకున్నారు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది అంతే. వార్మప్ చేస్తూ ఉన్నారు, అప్పుడే హార్ట్ అటాక్ వచ్చింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా సంప్రదించాము. వాళ్ళ నాన్నగారికి కూడా ఇదే విధంగా హార్ట్ అటాక్ వచ్చిందనేసి, అదే విధంగా ఈయన కూడా సంభవించింది అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా తెలియజేశారు. ఇది చాలా మేము చాలా బాధాకరం, చాలా పిల్లలందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. కానీ చాలా మంది ఈ విషయం తెలియక భయపడుతూ ఉన్నారు. ఒక క్రీడలో ఈ విధంగా ఈ క్రీడ ఆడడం వల్ల ఇలా జరిగింది అనేసి భయపడ్డం, ఒక అపోహ రావడం జరిగింది. అందరికీ చెప్పడం ఏమంటే, ఈ బాడీ బిల్డింగ్ క్రీడ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి క్రీడ.
ఈ క్రీడలో ఇంతకుముందు ఎప్పుడూ లేనివి ఇప్పుడు ఈ కాలంలో ఎందుకు జరుగుతున్నాయంటే, ఈ పిల్లలందరూ కూడా చాలా ఫాస్ట్గా బాడీ రావాలనేసి ఇలాంటివన్నీ ఈ చాలా తొందరగా రావాలి, తొందరతో వీళ్ళు స్టెరాయిడ్స్ వాడడం ఇలాంటివి వాడడం వల్ల, ఈ బాయిలర్ కోళ్ళు, చికెన్లు ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ ఇవన్నీ తినడం వల్ల, మసాలాలు ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల ఈ హార్ట్ అటాక్ లాంటివి రావడం జరుగుతుందే కానీ క్రీడకి ఎటువంటి సంబంధం లేదు. చాలా మంది క్రీడాకారులు కూడా ఈ విధంగా ఎవరైతే స్టెరాయిడ్స్ వాడి చాలా మంది ఈ విధంగా దుర్మరణం పాలైన వాళ్ళు ఉన్నారే కానీ ఇప్పుడు జరిగిన సంఘటన మాత్రం అటువంటిది కాదు. ఎందుకంటే sk భాష గారు మాకు 2006 నుంచి మాకు బాగా సన్నిహితులు. మేమిద్దరం కలిసి కూడా షెడ్యూల్ చేసేవాళ్ళం. నాకు ఆయన గురువుగా ఎంతో మాకు చేసేవాళ్ళు. ఆయన ఎప్పుడు కూడా స్టెరాయిడ్స్ వాడడం కానీ ఎంకరేజ్ చేయడం కానీ ఎప్పుడూ లేదు. అసలు లాస్ట్ ప్రోటీన్ పౌడర్స్ కూడా వాడొద్దనే వాళ్ళే మమ్మల్ని. కానీ ఇంట్లో మన న్యాచురల్ ప్రోటీన్స్ వాడాలి, వెజిటేబుల్స్, కూరగాయలు, పండ్లు ఇలాంటివి తినాలని చెప్పి మాకు చేసి చెప్పేవాళ్ళే కానీ ఇలాంటివి ఎప్పుడూ వాడాలి అని చెప్పేవాళ్ళు కాదు. కానీ ఇలాంటి మరణం అనేది దీనికి సంబంధించినది కాదనేసి ఈ అపోహను తొలగించాలనే విషయాన్ని తెలియజేయాలనేసి మేము ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది.